నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నారాయణరెడ్డిపేట, నవలాకుల గార్డెన్స్, కోడూరుపాడు ప్రాంతాల్లోని పేద ప్రజలకు ఎన్నికల అనంతరం కేవలం ఒక నెలలోనే ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇస్తామని నెల్లూరు ఎంపీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఒకటో డివిజన్ మున్సిపల్ కార్పొరేషన్ కోడూరుపాడు కల్తీ కాలనీలో సుమారు రెండు వేల మంది పైన యువకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. దీంతో ఆ ప్రాంతమంతా యువకులతో కిక్కిరిసిపోయింది. జై జగన్, జై జై జగన్, జై హో జగన్ అంటూ నినాదాలు చేస్తూ హోరెత్తించారు. ఒక వ్యక్తి పార్టీ నుండి వెళ్లినంత మాత్రాన తామెవ్వరం వైఎస్ఆర్సీపీకి, సీఎం జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వమని, ఆదాల ప్రభాకర్ రెడ్డిని రూరల్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేసే విధంగా యువకులు ఫుల్ జోష్ గా ఆదాలన్న జై హో విజయ హో అంటూ నినాదాలు చేశారు.
స్టేజ్ మీదకి సౌరవ్
దయచేసి అందరూ కూర్చోండి అమ్మా, కార్యక్రమం అయిపోలేదు.
శివ రామకృష్ణ రా పైకి రా. స్టేజ్ మీదకి ఆహ్వాని
అనే నవీన.
నేను రెండు వేల నాలుగు నుంచి ఈ ప్రాంతంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నారాయణ రెడ్డిపేట కానీ, కోడూరుపాడు కానీ, నవలాకుల గార్డెన్ కానీ, కొత్త కాలువ సెంటర్ కానీ, ఇవన్నీ కూడా ఈరోజు జరిగిన ప్రతి పని కూడా నేను చేసిందనేది మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది. గత ఐదు సంవత్సరాల్లో కూడా చాలా కోట్లు వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాం. దీనికి సపరేట్ రోడ్డు కూడా వేసాం, ఇక్కడి నుంచి లింక్ రోడ్లు వేసాం, ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇక్కడ రెండు వేల సైట్లు ఆ రోజు ఇవన్నీ కూడా ఒక డివిజన్గా లేవు, మూడు గ్రామాలుగా ఉండి ఈ మూడు గ్రామాల్లో చాలామంది నేత కార్మికులు కానీ ఇంకా పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కావాలని ఆ రోజు నారాయణపేట రెడ్డి బాబు ఒక ఐదు నిమిషాలు ఉన్నాయా, నారాయణ రెడ్డిపేటలో నన్ను కొంతమంది వచ్చి నాకు మాకు ఇళ్ల స్థలాలు కావాలంటే ఆ రోజు ఇక్కడ అంతా కూడా సర్వే చేయించి ఇక్కడున్న నాయకుల్ని మన పరమేశ్వర రెడ్డి గారిని ఒప్పించి ఆ రోజు రెండు వేల సైట్లని అంతా తొమ్మిది అంకణాలు ఉంటే ఇక్కడ పన్నెండు అంకణాలు కావాలని చెప్పి ఆ రోజు ఇవ్వడం జరిగింది. వాటిల్లో దగ్గర దగ్గర పదిహేను కోట్ల రూపాయల స్థలాలని ఇక్కడ ఒక పెద్ద మనిషి అమ్మాడనేది ఇప్పుడు రుజువు అవుతుంది. దాన్ని కూడా ఎంక్వైరీ చేయిస్తాం. ఆ ఎంక్వైరీలో దొరికితే జైలుకు పోవడం కూడా ఖాయం అని కూడా ఈరోజు, ఎందుకంటే పేదవాళ్ళ పేదవాళ్ల స్థలాలు పేదవాళ్ళకి ఇవ్వాలి కానీ మనం అమ్ముకోవడం అనేది కరెక్ట్ కాదు. మొన్న ఇప్పుడే ఆనం విజయ్ కుమార్ రెడ్డి చెప్పాడు డీటెయిల్స్ అన్నీ కూడా. ఏటి పొరంబోకు కాగితాలు రాసి ఇవ్వడం, కాగితాలు రాసిస్తే ఇంటికి లోన్ రాదు, ఇంటికి గవర్నమెంట్ డబ్బు రాదు, ఏమీ రాదు. మీ అందరికి కూడా ఎవరెవరికైతే ఇంకా ఇళ్ల స్థలాలు కావాలనో ఎన్నికలైన నెల లోపల ఇక్కడ నూట యాభై ఎకరాలు ఉంది, అందరికీ కూడా ఉచితంగా పట్టాలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ మూడు ప్రాంతాలకి, ఒక నారాయణ రెడ్డిపేటలో కానీ, మన కోడూరుపాడులో కానీ, నవలాకుల గార్డెన్లో కానీ ఉండే పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరికైనా పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని కొన్ని దొంగ ఈ దాచిపెట్టుకొని అమ్ముకున్న దాఖలాలు ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీకు అందరికి కూడా తెలుసు, ప్రతి కుటుంబానికి కూడా ఏదో విధంగా మేలు జరిగింది. ఆ మేళ్లను మర్చిపోకూడదు. అదేవిధంగా పేద పిల్లలు చదువుకునేదానికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, స్కూళ్లను బాగు చేయడం, ఆరోగ్యపరంగా అందరికీ ఇంతకుముందు ఐదు లక్షలు ఉండే ఆరోగ్యశ్రీది ఈరోజు దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు చేయడం కూడా మీ అందరికీ తెలుసు. పెన్షన్ వెయ్యి రూపాయలు ఉండింది చంద్రబాబు గారి టైంలో. ఆయన ఆఖరాన పోతా పోతా ఎలక్షన్లో రెండు వేలు చేసిపోతే మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు చేయడమే కాకుండా ప్రతి ఇంటికి నెల మొదటి రోజు వచ్చి దాన్ని అంతా కూడా ఇళ్లల్లో ఇవ్వడం, అదేవిధంగా రేషన్ మీ ఇళ్లకు తెచ్చి ఇవ్వడం, ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గారిని మనం పోగొట్టుకుంటే మనకి ఈ పథకాలు చాలా పోతాయి. అంతేకాదు ఈ సచివాలయ వ్యవస్థ పోతుంది, వాలంటరీ వ్యవస్థ పోతుంది. కాబట్టి అందరూ కూడా గమనించి మనకి ఎవరైతే మేలు చేశారో వాళ్ళని మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ఆశిస్తారనే నమ్మకం కూడా ఉంది. మీరందరూ కూడా తప్పకుండా మనకి ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం, ఇంకొక పక్క సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. చంద్రబాబు నాయుడిని మనం చూసాం, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఏ పేదవాళ్ళకైనా ఏదైనా ఇప్పుడు ఇచ్చినంత డబ్బులు పాతిక భాగమన్నా ఇచ్చాడనేది ఒక్కసారి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్లో అబద్ధాలు చెప్తారు, అబద్ధాలని నమ్మొద్దు. ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళని ఆశీర్వదించాలి. రేపు రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా రౌడీజానికి తావు లేకుండా, ఈ ఆక్రమణలకు తావు లేకుండా మంచి స్వచ్ఛమైన మనకి శాంతియుతమైన పరిపాలనను మీకు అందిస్తామని, మీ అందరి బాగోగులు కూడా చూస్తామని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డిని, నన్ను, విజయసాయి రెడ్డి అని మనకు కొత్తగా ఎంపీ అభ్యర్థి వచ్చాడు, ఆయన్ని కూడా ఆశీర్వదించాలి.
బాధ్యత కలిగిన వ్యక్తులు ప్రభాకర్ రెడ్డి కావచ్చు, అది రామనారాయణ రెడ్డి కావచ్చు, వివేకానంద రెడ్డి కావచ్చు, ఏదైనా ఒక పని చేస్తే ప్రభుత్వంలో ఇంకొకసారి మళ్ళీ మీరు వేలెత్తి చూపించకుండా ఉండే పద్ధతుల్లోనే జరిగాయండి. ఎవడు ఒక్క సెంటు, ఒక్క భూమి, ఒక్క అంగుళం ఇక్కడ ఆశించని వ్యక్తులు వీళ్ళందరూ. అందుకే మీకు అందరికీ మనవి చేస్తున్నా, ఒక్క నాలుగు సంవత్సరాల తేడా. ఒక పెద్ద మనిషి ఈరోజు ఇక్కడ నేను వైఎస్ఆర్ పార్టీ, నేను చచ్చిపోతే ఏట్లకి కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చి నా నెత్తిని నిప్పు పెట్టాలని చెప్పి మాట్లాడినటువంటి ఒక పెద్ద మనిషి సరిగ్గా అతనికి కావాల్సింది చేసుకున్న తర్వాత, అతను వంది మాగుదలకి ఏమి చేయాలో అది చేసిన తరువాత ఈ పార్టీతో నాకు అవసరం లేదని అతను వెళ్ళిపోయాడండి. నాలుగు సంవత్సరాలు ఏ వ్యాపారాలు ఇక్కడే కాదు నాయన, నెల్లూరు టౌన్ అంతా కూడా కబ్జాలు, సెటిల్మెంట్లు, భూతు పురాణాలు, ఈ కర్మలతో నడిచిన నాలుగు సంవత్సరాల కాలం విసిగి వేసారినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇతను అవసరం లేదనే ఆలోచనకు వచ్చేటప్పటికి ఎట్లా మనకు సీట్ ఇవ్వడని అతను పక్కకి జరిగేశాడు. కేవలం తొమ్మిది మాసాల కాలం పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్లమెంటు మెంబర్గా ఉన్నందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని రమ్మని, అయా రూరల్ నియోజకవర్గంలో నానా బీభత్సం, నానా భ్రష్టు పట్టించి పోయినాడు అతను, కనీసం మీరు గాడిలో పెట్టే ప్రయత్నం చెయ్యండి అంటే మళ్ళీ ఆయన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు గ్రామంలో ఉన్న పద్దెనిమిది పంచాయతీల్లో కావచ్చు, మీ మున్సిపల్ వార్డ్స్లో కావచ్చు, నాకు తెలిసిన ఆయన మీ ఊళ్ళల్లో తిరుగుతున్నప్పుడు ఇవన్నీ పంచాయతీలమ్మా, అందరం కూడా ఒకే ముప్పై రెండు పంచాయతీలు, రూరల్ మండలం రాష్ట్రంలో రెండవ అతి పెద్ద రూరల్ మండలం ఇది. మీ ఊరు కాడ నుంచి మా ఊరు చింతారెడ్డిపాలెం, ఇవన్నీ కూడా పంచాయతీలు. ఆ రోజు ఎక్కడా ఎవడు దుర్మార్గం చేసింది లేదని ఆయన మిమ్మల్ని. మరి ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల కాలం పిల్లెత్తుకొని పోతే తొమ్మిది మాసాల కాలంలో ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా మీ ఊళ్ళల్లో అని మీ దగ్గరకు వచ్చే మాట్లాడిపోయిన తర్వాత దాదాపు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నూట యాభై కోట్ల రూపాయల నిధులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి తీసుకొని రావటం జరిగిందండి.
మన ప్రాంతాల్లో ఆయన చేయగలిగింది చేశాడు. ఈరోజు మళ్ళీ రెండు మాసాల తర్వాత ఎన్నికలకు పోతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మేము మీ గ్రామంలో ఇది చేశామమ్మా, మాకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి అనే ఆలోచనతో మీ అందరికీ దగ్గరికి ధైర్యంగా రాగలిగిన పరిస్థితులు ఉన్నాయి. అందుకనే మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాం. మేము వేరే వేరే విషయాలు మాట్లాడదలుచుకోవాలా, పెద్దలందరూ చెప్పారు మీకు. స్థానికంగా ఉన్నటువంటి సమస్యను మాట్లాడాలనిపించే నేను ఈ రోజు మీ ప్రాంతానికి వచ్చా, జరిగింది చెప్పాలనే నిలబడి చెప్తా ఉన్నా. ఈ రోజు కూడా చెప్తున్నాను, డబ్బు మీ డబ్బు, పేదవాళ్ళ డబ్బు తిన్నవాడు ఎవడు బాగుపడేదైతే ఏమి ఉండదు తల్లి. తప్పకుండా మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఎవడెవడైతే డబ్బులు కట్టాడో పనికి మాలిన వాళ్ళకి డబ్బులు ఇప్పిస్తారు, అదే విధంగా మీకు స్థలాలు కూడా ఇప్పిస్తారని చెప్పి మనవి చేస్తూ.
మా కూర్చోమ్మా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యి అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా మహిళలకి పెద్దపీట వేయడం జరిగింది, వారికి గౌరవాలను కల్పించడం జరిగింది. సంక్షేమ పథకాల్లో ఫిఫ్టీ పర్సెంట్ సంక్షేమ పథకాలు మహిళల అకౌంట్లోకి నేరుగా వచ్చి పడడం జరిగింది. ఏ సంక్షేమ పథకం పొందాలన్నా అర్హులై ఉంటే మాత్రమే చాలు. కులాలు, మతాలు, పార్టీలు అనే విభేదం లేకుండా వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారు. ప్రతి మహిళ మీద పెట్టుకున్నటువంటి నమ్మకం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మహిళ ఏ విధంగా కుటుంబాన్ని ముందుకు నడిపించగలుగుతుందో అదే విధంగా ఈ సంక్షేమ పథకం కూడా వారికి అందిస్తే ఆర్థికంగా కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతుందనే ఒక గట్టి నమ్మకంతో సగం పైగా సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళల అకౌంట్లో వేయడం జరిగింది. ఆ నమ్మకాన్ని మనమందరం కూడా నిలబెట్టుకొని మన కుటుంబాన్ని అంతా కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లేందుకు ఆ సంక్షేమ పథకాలు ఉపయోగించుకుంటూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆశీర్వదించాలని కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలందరినీ కూడా నేను కోరుకుంటూ, ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి మీ అందరికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మన ఒకటో డివిజన్ కానీ, రెండో డివిజన్ కానీ, పన్నెండో డివిజన్ కానీ వార్డ్సే, మాటకే వార్డ్స్ కానీ ఇవి ఇంకా కూడా గ్రామీణ వాతావరణంలో ఉండడం జరిగింది. వీటిల్లో అభివృద్ధి జరగాలంటే కోట్ల రూపాయలు కావాలి. మనకి అంతకుముందు ఇస్తుంది లక్షల్లో కూడా రాలేదు మనకు అభివృద్ధి చేసుకోవాలంటే. కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మన జగన్మోహన్ రెడ్డి గారు రూరల్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇచ్చినప్పటి నుంచి మన ఏవైతే వార్డ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి జరుగుతు అభివృద్ధి జరగడం జరిగింది. ఇదే అభివృద్ధి మళ్ళీ కూడా మనకి ఇలాగే జరగాలి. మన ఏవైతే ఒకటి, రెండు, పన్నెండు డివిజన్లన్నీ కూడా ఎట్లా అయితే సిటీస్ లాగా మారాలి అంటే దానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకి మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడైతే అభివృద్ధి జరగదో దాన్ని అన్నింటిని కూడా అభివృద్ధి చేయడానికి ఒక విజన్ ఉన్నటువంటి నాయకులు, మహిళలకి ఎంతో గౌరవాన్ని ఇచ్చే నాయకులను కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఏ సమస్య ఉందన్నా వారి ఇంటి ముందుకు వెళ్తే దాన్ని అప్పుడే పరిష్కరించడానికి దానికి సంబంధించినటువంటి అధికారులకు కానీ దానికి సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ కాల్ చేసి ఆ సమస్యని పరిష్కరించే దిశగా తీసుకెళ్లే నాయకులను కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
సోదరులారా, మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో కానీ ఎక్కడ కూడా మనల్ని ప్రశ్నించే వాళ్ళు లేరు ఈరోజు. కారణం ఏమిటంటే చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని అమలు చేశాం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందాయి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతి క్షణం పేదల గురించి, బడుగు బలహీన వర్గాల ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఈరోజు ఈ గ్రామాల్లో ఏ ఒక్కరు కూడా మనల్ని ప్రశ్నించడం లేదు. ఏ ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. మీ పార్టీకి మేము ఓట్లేసాం, మీరు ఓట్లేసినటువంటి దానికి మాకు ఇబ్బందులు పెట్టారు. మీరందరూ కులాలను చూశారు, మతాలను చూశారు, ప్రాంతాలను చూశారు, కండ బలాన్ని చూశారు. ఎవరో చెప్తే ఈ స్కీములన్నీ మీరు అమలు చేశారు, లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయని ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతంలో కూడా ఏ ఒక్కరు కూడా అనేదానికి వీలు లేకుండా లబ్ధిదారుల్ని ఎంపిక చేసినటువంటి ప్రభుత్వం అని చెప్పి మీ ముందు నేను మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పరిపాలనలో మన జిల్లానే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు ఆగినటువంటి పరిస్థితి లేదు అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలుసు. ప్రతి ఒక్కరికి కూడా అమ్మఒడి కార్యక్రమం అయితేనేమి, ఆసరా కార్యక్రమం అయితేనేమి, రైతు బంధు కార్యక్రమం అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చెప్పిన మాట ప్రకారం నిలబెట్టాడు. ఈ మధ్యకాలంలో రెండు సార్లు మూడు సార్లు మీ గ్రామానికి ప్రభాకరన్న గారు వచ్చారు. ప్రభాకరన్న గారు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఈ గ్రామంలో ఏదో ఒక సంక్షేమ పథకాన్ని ప్రారంభించడం కానీ, ఒక రోడ్డు ప్రారంభించడం కానీ, మీ అందరి మేలు ఆలోచించి చేసినటువంటి కార్యక్రమాలుగా మీ అందరికీ నేను గుర్తు తెస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక్క సంవత్సరం కిందట ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈ ఒక్క సంవత్సర కాలంలో నూట యాభై కోట్ల రూపాయల డబ్బులు ప్రభుత్వం నుంచి తెచ్చి నెల్లూరు పట్టణంలో కానీ,
మీ ప్రాంతాల్లో కానీ పల్లెల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత అయింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఒక మాట చెప్పడు, ఒక మాట చెప్తే చెప్పిన మాట కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి. అందుకనే మీకు అనేక సంవత్సరాల నుంచి ఆయన తెలుసు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, మనకు ఇంత గతంలో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఏ రోజు కూడా ఏ ప్రాంతంలో కూడా గొడవలు పెట్టడం కానీ, పోలీస్ స్టేషన్లకు పోవడం కానీ, కార్యకర్తల మధ్య రకరకాలైనటువంటి విభేదాలు సృష్టించడం కానీ ఆయన పని కాదు. గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ కూడా బాగుపడాలి, ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు కావాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతులు కావాలనేటువంటి లక్ష్యంతో పనిచేసేటువంటి ఏకైక నాయకుడు అని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఈ రూరల్ నియోజకవర్గంలో అలాంటి వ్యక్తులు మనం ఎన్నుకుంటే ఐదు సంవత్సరాల పాటు మనం కంటికి రెప్పలా ఈ నియోజకవర్గాన్ని ఆయన కాపాడతాడు. మొన్ననే చెప్పాడు ఆయన, ఇది నా ఆఖరి ఎన్నిక, ఇక మీదట ఎన్నికల్లో నేను పోటీ చేయడం లేదు, ఆఖరిసారిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి దాదాపు వెయ్యి కోట్ల రూపాయల పనులు ఈ నియోజకవర్గానికి అమలు చేస్తే ఇదొక స్మార్ట్ సిటీగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తయారవుతుంది, ఇది నా ఆకాంక్ష అని చెప్పినటువంటి నాయకుడు. అందుకనే ఆఖరిసారిగా మనం అవకాశం ఇస్తాం. గత ముప్పై సంవత్సరాల్లో నెల్లూరు జిల్లా ప్రజానీకం ఈ రాష్ట్రంలో ఏ నాయకుడికి ఇవ్వనటువంటి గౌరవాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చాం. ఏ రోజు కూడా ఓటమి ఎరగనటువంటి నాయకుడైన అటువంటి నాయకత్వానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆఖరిసారిగా మనం అన్నకు ఓటేస్తాం, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి రూరల్ నియోజకవర్గం నుంచి ఎంపికై జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేకపోతే మంత్రిగా తిరిగి రూరల్ నియోజకవర్గానికి వస్తాడు. అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనకు జరుగుతాయని కోరుకుంటూ జగనన్నను ఆశీర్వదించండి. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, మన ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూసేదానికి, ముఖ్యమంత్రి అయ్యేందుకు మీరు ప్రతి ఒక్కరూ కూడా సహాయపడాలని కోరుకుంటూ.